ఆశా వర్కర్ల ఐక్యత పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను వెంటనే ఫస్ట్ చూసినాక ఆపాలి. ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను ఆపాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లపై అక్రమ అరెస్టులను విడుదల చేయాలి. అరెస్టు చేసిన ఆశా వర్కర్లను విడుదల చేయాలి. అరెస్టు చేసిన ఆశా వర్కర్లను పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే విడుదల. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని గత నెల రోజుల నుంచి అనేక దఫాల ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిన్న చలో హైదరాబాద్ ఇందిరా పార్కులో ధర్నా నిర్వహించి వారి యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి వెళ్తే మరి ప్రభుత్వము దమనకాండ ఉపయోగించి పోలీసులతో మరి అక్రమ అరెస్టులు చేయడాన్ని సిఐటియు మునుపల్లి మండల కమిటీ ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వము వెంటనే ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. ఏదైతే నిన్న అరెస్టు చేసిన హైదరాబాద్లో అరెస్టు చేసిన ఆశా వర్కర్ల అందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వము అమలు చేయని హామీలను కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేస్తామని చెప్పి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చినప్పటికీ మరి నేటికి నెరవేర్చడం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి ఆశా వర్కర్ల సమస్యలను అన్నింటినీ పరిష్కరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.